ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి యాత్ర నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగింది. యాజ్ ఏ ఫ్రీలెన్సర్గా మనకి హాలిడే అడ్వైజర్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. త్రీ ల్యాక్స్ వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రీలెన్సర్గా మనం అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తారు. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి త్రీ ల్యాక్స్ వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఫుల్ టైం రిక్వైర్మెంట్ అన్నమాట. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు పాస్డ్ అవుట్ బ్యాచ్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్లో మనమైతే వర్క్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్గా ఎవరైతే మనకి ఈ వర్క్ అయితే చేద్దాం అనుకుంటున్నారో ఏదైనా ఒక డిగ్రీ అయితే తప్పనిసరిగా చేసి అయితే ఉండి ఉండాలి. ప్రమోటర్గా సేల్స్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకు కస్టమర్స్ యొక్క డేటా అయితే ఇస్తారన్నమాట. ఇంటర్నేషనల్, డొమెస్టిక్, ఇంటర్నేషనల్ హాలిడేస్ ప్యాకేజీకి సంబంధించినటువంటి ఆఫర్స్ గురించి మనమైతే కస్టమర్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకుందాం అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం. Strong verbal and written communication skills అయితే ఉండి ఉండాలి. ఇంగ్లీష్లో మంచిగా మాట్లాడగలిగే, అనర్గళంగా మాట్లాడగలిగేటటువంటి సామర్థ్యం అయితే ఉండి ఉండాలి. తెలుగు లాంగ్వేజ్ కూడా మనకైతే ప్రాపర్గా వచ్చి ఉండి ఉండాలి. హిందీ లాంగ్వేజ్ వచ్చి ఉంటే మీకు అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.